హాయ్ అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు నోరూరించే ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ మెథడ్లో మీరు కూడా చేసుకోండి, చాలా సింపుల్గా చేసేస్తారు. తిన్న కొద్దీ తినాలనిపించే ఈ ఫిష్ ఫ్రైని ఎలా చేయాలో చూద్దామా? నేను కేజీ చేప ముక్కలను తీసుకున్నానండి. చేప ముక్కలను శుభ్రంగా 2 సార్లు కడిగి సాల్ట్ వేసుకుని మరోసారి కడుక్కుని పక్కన పెట్టండి. ఇప్పుడు మసాలాలను ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో 2 స్పూన్స్ సాల్టు, 2 స్పూన్స్ కారం వేసుకోండి. మీకు స్పైసీగా కావాలంటే ఇంకొంచెం కారం యాడ్ చేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి దానిలో 1 స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకోండి. కార్న్ఫ్లోర్ లేకపోతే 1 స్పూన్ బియ్యం పిండి అయినా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న మసాలాలలో హాఫ్ చెక్క నిమ్మరసం పిండి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక గిన్నె నూనె వేసుకుని మసాలా మొత్తం బాగా కలపండి. ఇప్పుడు మసాలాలలో కొంచెం వాటర్ పోసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకోండి. మసాలా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఒక్కొక్క చేప ముక్కకు మసాలాలను పైన కింద సైడ్స్కి బాగా అంటేటట్టు పట్టించండి. ఇలా మసాలా పట్టించిన చేప ముక్కలను 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. టైం లేకపోతే కనీసం హాఫ్ అన్ అవర్ అన్నా పెట్టుకుంటే మసాలాలు చేప ముక్కలకు బాగా పడతాయండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 2 గిన్నెలు నూనె వేసుకుని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ముందుగా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చేప ముక్కలను ప్యాన్కి సరిపడా 3 లేక 4 ముక్కలను వేసుకుని ఫ్రై చేయండి. చేప ముక్కలను వెంటనే టర్న్ చేసుకోకుండా 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. 5 నిమిషాల తర్వాత బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని రెండో వైపు కూడా మరో 5 నిమిషాలు ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే చేపల పైభాగం త్వరగా ఫ్రై అయ్యి లోపల పచ్చిగా ఉంటుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయండి. దీనిపై 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసి వేయించండి. ఇలా రెండు వైపులా ఫ్రై అయిన ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మనం మ్యారినేట్ చేసిన చేప ముక్కలన్నింటినీ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి. అంతేకాక చేప ముక్కలు చాలా ఈవెన్గా ఫ్రై అవుతాయండి.
ఇలా చేప ముక్కలన్నింటినీ ఫ్రై చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఎంతో టేస్టీగా చేపల ఫ్రై రెడీ అయిందండి. మీరు కూడా ఇలా సింపుల్ మెథడ్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.